Welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో mrugashira karthi సందర్భంగా ఇంగువ బెల్లం మందును ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. mrugashira karthi రోజున బెల్లంతో ఇంగువ కలుపుకొని వేసుకోవడం అనేది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆనవాయితీ. మృగశిర కార్తీని మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాకాలం మొదలవడానికి సంకేతంగా భావిస్తారు. ఈ ఇంగువ బెల్లం తీసుకోవడం వలన శరీరానికి వేడినిచ్చి జ్వరం, దగ్గు, శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. ఈ mrugashira karthi రోజున చేపలు తినడం కూడా ఒక ఆనవాయితీ. ఉబ్బసం వ్యాధిని నివారిస్తుందని కొంతమంది ఈరోజు చేప ప్రసాదం కూడా తీసుకుంటారు. ఇంట్లోనే మందు తయారు చేసుకోవడం కోసం బెల్లం ఇంగువని తీసుకోవాలి. బెల్లాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా చాకుతో ఇలా కట్ చేసి దాన్ని ఇలా మెత్తగా మ్యాష్ చేయాలి. మెత్తగా ముద్దలా అయ్యే వరకు మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఈ ముద్దను తీసుకుని ఇలా చిన్న బిళ్ళగా చేసుకోవాలి. మనకు ఎన్ని కావాలో అన్ని బిళ్ళలుగా చేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చేలా రెడీ చేసుకోవాలి. చిన్నపిల్లలైతే 5 సంవత్సరాల పైన ఉన్నవారు మాత్రమే వేసుకోవాలి. పెద్దవారు ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంగువను తీసుకొని, ఈ ఇంగువ కిరాణా షాపులలో కూడా దొరుకుతుంది. ఇంగువలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉండవచ్చని చెబుతుంటారు. ఇంగువ శ్వాసకోశ సమస్యలకు కూడా ప్రయోజనకరంగా ఉండవచ్చు. ఇంగువని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇంగువ బాల్స్ అన్నీ రెడీ అయ్యాక చేసి పెట్టుకున్న బెల్లం బిళ్ళని తీసుకొని బెల్లం బిళ్ళలో ఇంగువ బాల్ని పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసి రౌండ్గా బాల్లా అయ్యే వరకు ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్మూత్గా బాల్లా చేసుకోవాలి. అలాగే అన్నిటినీ రెడీ చేసుకోవాలి. అంతే, బెల్లం ఇంగువ మందు తయారైనట్టే. అంతే, బెల్లం ఇంగువ మందు బాల్స్ రెడీ అయినట్టే. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాత్రమే వేసుకోవాలి. వీటిని కొనే ఒక అరగంట ముందు ఏమీ తినకూడదు. వేసుకున్న అరగంట తర్వాత కూడా ఏమీ తినకూడదు. ఈ వాటర్ లేకుండా అలాగే పంటికి తగలకుండా మింగాలి. వీటిని ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.